హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my channel. మీరు చూస్తున్న ఏంటియో గుర్తుపట్టారనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు చూసేయి మా ఇంటిలోని అపరాజిత పువ్వులు. ఈరోజు ఎందుకో నాకు ఈ అపరాజిత పువ్వులను చూస్తుంటే ఒక రోజా పువ్వును చూసినట్టుగానే అనిపిస్తుంది. చూడండి, నీలి కలర్ రోజా పువ్వు ఏమన్నా మా ఇంట్లో పూసిందా అన్నట్లు నాకు అనిపించిందండి. అసలు చాలా అందంగా, చాలా కలర్ఫుల్గా రోజు రోజుకి ఎంతో అందంగానైతే పూస్తూ ఉన్నాయి. వీటిని ఎంత కోసినా ఎన్ని పూసినా నాకైతే తనివి తీరట్లేదండి. ఇది చూడండి, ప్రతి పువ్వు గులాబీ పువ్వును చూసినట్టే అనిపిస్తుంది నాకైతే. ఇవి ఒక మిస్టేక్లో ఈ శంకు పువ్వులు గులాబీ పువ్వులాగా మారిపోయాయా ఏందో అన్నట్టయితే నాకు అనిపించేస్తుంది. ఇవి ముద్ద శంకు పువ్వులు కదండి, నీలి రంగులో ముద్ద ముద్దగా పూసేసరికి నీలి కలర్ గులాబీ పువ్వేమో అని చెప్పి నేనైతే పొరబడిపోతున్నానండి. చూడండి మీరే, మీకు కూడా గులాబీ పువ్వులాగే అనిపిస్తూ ఉంటాయి మీరు చూస్తే మాత్రం. మన చెట్లు అయితే చాలా బాగా చాలా కలర్ఫుల్గా అయితే పూస్తున్నాయి. ఎవ్వరు మన ఇంటి ముందుకు వచ్చి ఆగినా వారి కళ్ళు మన చెట్టు మీద అయితే ఖచ్చితంగా పడతాయండి. చూడండి ఎంత అందంగా.